హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో తెగిపోయిన పూసల దండను ఉపయోగించి చీర కుర్చీలు ఏ విధంగా అందంగా వేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది మనం వేసుకోవడమే కాదండి, బయట వాళ్ళకి వేస్తే కూడా 300 నుంచి 500 వరకు కూడా తీసుకుంటూ ఉన్నారు. అలాంటి మంచిగా చీర కుర్చీల్ని సింపుల్ శారీని కూడా ఎలా అందమైన లుక్గా మార్చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ చీర కుర్చీలు వేసుకోవడం చాలా కష్టమేమో అండ్ చాలా టైం పడుతుందేమో అని చెప్పేసి మనమైతే బయట స్టిచ్చింగ్కి ఇచ్చే దగ్గరనే కుర్చీలు వేసుకోవడానికి కూడా ఇస్తున్నాం కదండి. అలా ఏం అవసరం లేదండి. ఇది 15 రూపాయలు ఉంటుందండి సిల్క్ థ్రెడ్ అని. ఈ సిల్క్ థ్రెడ్ని ఇలా ప్యాడ్కి కానీ ఏదైనా ఇలా పొడుగ్గా ఉన్న ఒక ఐటెంకి ఏదైనా ఇలా ఒక దాని తర్వాత ఒకటి ఇలా చుట్టుకుంటూ ఉండాలి. ఒక 15 to 100 lines అయితే చుట్టుకోవాలండి. ఈ విధంగా మందం వస్తుంది. మీకు ఇంకా మందంగా కావాలంటే పొరలు ఇంకా వేసుకోవచ్చు. ఈ విధంగా చుట్టేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఈ థ్రెడ్ ఏమీ ఊడిపోకుండా ఒక నాట్ వేసి పక్కన పెట్టేసుకోండి. అండ్ దాని తర్వాత ఇప్పుడు నేను వేసుకునే శారీ అయితే ఇది కేఎల్ఎంలో తీసుకున్నానండి. 400 అయింది. డోలా సిల్క్ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. బట్ కానీ కొంగులకి ఏమీ రాలేదు. అందుకని చెప్పేసి నేను ఈ శారీని ఇంకా లుక్గా మార్చేద్దాం, 400 శారీని ఇంకా లుక్గా మార్చేసుకుందామని చెప్పేసి ఈ శారీకి కుర్చీలు వేసుకుంటున్నాను. చూడండి ఎంత సింపుల్గా ఎలా ఉందో. ఇప్పుడు దీనికి కుర్చీలు వేస్తే ఎంత అందంగా ఉంటుందో చూపిస్తాను. తెగిపోయిన పూసల దండతో చేస్తున్నానని చెప్పాను కదండి. ముందైతే ఒక నీడిల్ తీసుకొని ఒక 4 పొరలతోటి దారం అయితే ఎక్కించుకున్నానండి. ఇదైతే ఎప్పుడో లాంగ్ బ్యాక్ ఒక చైన్ దిగితే ఆ పూసలు అటేసి ఇటేసి కొన్ని మిగిలాయి. వీటిని అయితే ఇలా ఉంచేసుకున్నాను. మీ దగ్గర ఎటువంటి చైన్కి పూసలు ఉన్నా ఏది ఉన్నా కానీ వీటికి యూజ్ చేసుకోవచ్చు. ఇలానే చేయాలని లేదండి, మీకు వచ్చిన థాట్స్ తోటి ఇంకా ఎన్ని రకాలుగానే చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఒక 10-12 పూసలే ఉన్నాయి కాబట్టి నేను కొంచెం దూరం దూరంగా పెట్టుకుంటున్నాను. మనం ఈ శారీకి ఇప్పుడు ఈ శారీ అనే కాదండి, మన పాత చీరకు కూడా ఈ విధంగా కుట్టుకోవచ్చు. అది జిగ్జాగ్ చేసిందైనా ఏం లేదు, ఇలా మలిచి కుట్టిందైనా పర్లేదు. ముందైతే మనం ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మార్కింగ్ అయితే ఇచ్చుకోవాలి. ఫోల్డింగ్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. అండ్ తర్వాత ఇప్పుడు నీడిల్ ఎక్కించేసుకొని ఈ విధంగా పైకి తీయాలండి. మనం ఇందాక 4 పొరలతోటి దారం ఎక్కించుకున్నాం కదా, ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత మనం తీసుకున్న పూసల్ని ఒకటి గోల్డ్ పూస, ఒకటి ఇలా వైట్, తర్వాత గోల్డ్, ఈ విధంగా మూడులాగా పెట్టేసుకున్నాను. ఇవైతే పైకి వచ్చేస్తాయి, చాలా బాగుంటుంది హ్యాంగింగ్ లాగా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఆ విధంగా ఉంది. మీకు ఏ విధంగా ఎన్ని పూసలైనా పెట్టేసుకోవచ్చు. ఆ పూసలు పెట్టేసుకున్న తర్వాత ఇలా నాట్స్ ఉంటాయి కదండి, ముళ్ళు వేసుకోవాలి. ఒక 4-5 ముళ్ళు వేసుకుంటే గట్టిగా ఆగుతుంది. అండ్ దాని తర్వాత ఇలా మొత్తం దారం అంతా తీసేయకుండా కొంచెం ఎక్స్ట్రా ఉంచేసుకుని పైకి పెట్టేసుకొని మనం కట్ చేసుకున్న థ్రెడ్స్ ఉన్నాయి కదండి, సిల్క్ థ్రెడ్, వాటికైతే ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ 4-5 ముళ్ళు వేసేయండి. అండ్ నేనే చేతితోటి వీడియో తీయడం, నేనే ఇలా చూపించడం కాబట్టి కొంచెం చూపించడం క్లారిటీగా లేకపోవచ్చు, కానీ చెప్పడం మాత్రం క్లారిటీగా చెప్తున్నాను. దాని తర్వాత అయితే ఇది సిల్క్ థ్రెడ్లోనే గోల్డ్ జెరీ థ్రెడ్ అని ఉంటుందండి. దీన్ని ఈ విధంగా అయితే 3-4 వరుసలతోటి ముళ్ళు వేసేసుకుంటూ రౌండ్గా ఫోల్డ్ లాగా చేసుకున్నాం అనుకోండి, ఇది కూడా ఒక మంచి డిజైన్ లాగా ఉంటుంది. ఏదైనా మంచిగా పూసలతో కుట్టామా అన్నంత బాగుంటుంది. ఈ విధంగా మనం సిల్క్ థ్రెడ్ని కట్టేసుకున్న తర్వాత ఈ జరీ థ్రెడ్ తోటి ఈ విధంగా రౌండ్ రౌండ్గా తిప్పుకుంటూ ముడి వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూడండి ఎంత లుక్గా ఉందో. పైన పూసలు వచ్చి కింద ఈ సిల్క్ థ్రెడ్ హ్యాంగ్ అవుతూ చాలా బాగుంది ఈ కుర్చీలు అయితే. చూసారండి, వీటన్నిటి చేయడానికి ఎంత ఇబ్బంది ఏం పడవసరం లేదు. నాకైతే ఒక 10 to 15 వేసాను కాబట్టి నాకైతే ఒక అర్ధ గంట టైం కూడా పట్టలేదండి, ఈజీగా అయిపోయింది. చూస్తే లుక్ వైజ్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఈ విధంగానే అన్ని కుర్చీలన్నీ వేసేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ అయితే చూపిస్తున్నాను. ఎంత ఫినిషింగ్ చాలా బాగా వచ్చిందో. అండ్ ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఉందండి శారీ. బోసిపోయినట్టు ఏదో ప్లెయిన్గా ఉన్నట్టు కాకుండా ఇలా కుర్చీలు వేసుకున్న తర్వాత ఇంత అందంగా తయారైంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఎక్కువ ఖర్చు కూడా లేదు. తెగిపోయిన పూసల దండతోటి ఈ విధంగా శారీ కుర్చీలు వేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. చూసారు కదండి, బయట వందలు వందలు పెట్టకుండా ఈజీగా ఇంట్లోనే మనం కూడా వేసుకోవచ్చు, చాలా తక్కువ ఖర్చుతోటి తెగిపోయిన పూసల దండతోటి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు కనుక వేసుకుంటే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.